T S M six news కి స్వాగతం. భారతి నగర్ డివిజన్ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి జాతీయ జెండా ఎగురవేశారు. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా డివిజన్ ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. మహానేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు మహోన్నత ఉద్యమాన్ని నడిపి సాధించి పెట్టిన తెలంగాణ రాష్ట్రాన్ని గొప్పగా తీర్చిదిద్ది అభివృద్ధి చేశారు చూశారు అన్నారు. గత ప్రభుత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టు, యాదాద్రి పుణ్యక్షేత్రం, నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం, సచివాలయం, పోలీస్ కమాండ్ కంట్రోల్, అమరవీరుల స్మృతి కేంద్రం వంటి అద్భుతమైన నిర్మాణాలు జరిగాయని పేర్కొన్నారు. అలాగే కేసీఆర్ సుపరిపాలనలో విద్యుత్, తాగు తాగునీటి, సాగునీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం లభించిందన్నారు. దండుగా అనుకున్న వ్యవసాయాన్ని పండుగ చేసి ఆచరణలో నిరూపించి తెలంగాణ దేశానికి అన్నం పెట్టి అన్నపూర్ణగా తీర్చిదిద్దిన మహనీయులు కేసీఆర్ అని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు ప్రజలు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ తెలంగాణ వీరులకు, జోహార్ తెలంగాణ వీరులకు, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.